ఫేస్బుక్ అలా చూస్తూ ఉంటే ఒక నెటిజన్ పెట్టినటువంటి టీ స్టాల్ కథ కాసింత ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇందులో రాజకీయం లేదు, ఈ పోస్టుకు రాజకీయాలకు సంబంధం లేదు. మీరు ఈ పోస్టును రాజకీయ కోణంలో ఖచ్చితంగా చూడకండి, రాజకీయ కోణంలో ఖచ్చితంగా చూడకండి. పోస్ట్ బాగుంది అనిపించింది. ఎవరో నెటిజన్ ఆయన కానీ కాపీడ్ పోస్ట్ అని పెట్టారు, ఎవరో క్రియేటర్ నాకు తెలియదు కానీ, బట్ this ఈ ఈ కంటెంట్ క్రెడిట్ గోస్ టు ఆ పోస్ట్ పెట్టిన వాళ్ళు ఎవరైనా కానీ అండి. కథ స్టోరీ ఏంటి? పొద్దున్నే టీ బంకు దగ్గర పాలవాడు పాలు తెచ్చి టీ బంకు వానికి పోస్తుంటే పాలు ఏదో వాసన వస్తున్నాయి, ఈ పాలు వద్దు, ఈరోజు వేరే చోట తెప్పించుకుంటాను, రేపు మంచి పాలు తీసుకురా అని వెనక్కి పంపేశాడు. ఇది చూసి ఒకడు, రే మాకు రోజు చెడిపోయిన పాలతో టీ పోస్తున్నావా అని వాని మీదకు కొట్లాటకు పోయాడు. దానికి టీ బంకు వాడు, సార్ పాలు బాగాలేవని నేనే వెనక్కి పంపేశాను, అలా పోసేవాడిని అయితే నేనెందుకు వెనక్కి పంపుతాను అని చెబుతుంటే వాడేమో వినకుండా వాని మీద కొట్లాటకు పోతుంటే అక్కడ ఉన్న 10 మంది ఆ కొట్లాటకు పోయేవాడిని, రే మేము డైలీ టీ తాగుతున్నాం, టీ బాగుంది, అయినా వాడు వెనక్కి పంపేశాడుగా, ఎందుకు సమస్యని పెద్దది చేస్తున్నావు, ఆ పాలు టీలో కలపలేదు కదా అని అందరూ తిట్టేసరికి వాడు సైలెంట్గా వెళ్ళిపోయాడు అక్కడి నుండి. అంతలో జనాల్లో నుండి ఒకడు, రే ఆ గొడవ చేసిన వాడికి పక్క బజార్లో టీ బంకు ఉంది, వాని బిజినెస్ పెరగడానికి నాటకాలు ఆడుతున్నాడు అని చెప్పాడు. టీ తాగే అలవాట్లేదు, నాకు విషయం అర్థం కాక అక్కడి నుండి సైలెంట్గా వచ్చేసాను, మీకేమర్థమైంది అని. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు దీనికి పోస్టుకి సంబంధం లేదు. ఏదో కథ బాగుంది కదా, ఏదో మీకు ఒక లాజిక్ అర్థమవుతుంది అని చెప్పి చెప్పాను. ఈ నెటిజన్ ఇంకో పాయింట్ యాడ్ చేసింటే బాగుండు అనిపించింది. ఏమని పాలుకు వాసన వస్తున్నాయని చెప్పి టీ కొట్టోడు వెనక్కి పంపించేస్తే ఆడ ఉండి ఇంకోడు కొట్లాటకు వచ్చాడు, మాకు రోజు ఇట్లా టీ పోతావని అనే కదా, ఆ కొట్లాటకు వచ్చేవానికి మద్దతుగా వాడు ఎప్పుడైనా కనుక కాసింత టీ తాపుతాడని, ఏమన్నాడు ఒక బిస్కెట్ తినిపిస్తాడని ఆశపడి వాని దగ్గర వాని మోచేతి నీళ్ళు తాగే వాని పక్కన ఒకరిద్దరు వాళ్ళు కూడా వానికి మద్దతుగా వెళ్ళారు. చుట్టూ ఉన్న జనం తిరగబడేసరికి మొహం వెనకలేడ దాచిపెట్టుకొని పారిపోయారు అని పెట్టింటే బాగుంటుంది అనిపించింది. అంటే కథ ఇంట్రెస్టింగ్ ఉండు కదా అని. బట్ ఇప్పటి రాజకీయాలకు ఏమైనా ఈ టీ కథ సెట్ అయితే దానికేమీ మాకు సంబంధం లేదు. బట్ అది టీ కథ కథలాగే చూడండి.